Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట.
Chalasani Srinivas గారు, ఇప్పుడు కేంద్రంలో BJP మళ్ళీ మూడోసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అనేది వివిధ సర్వేలు చెప్తున్నాయి. లేటెస్ట్గా ఇండియా టుడే సర్వే కూడా మీరు చూశారు.
మానసికమైన
అయితే మోడీ గారు చెప్తుంది మూడు వందల డెబ్బై స్థానాల్లో మేము విజయం సాధిస్తాము అనేది. ఎట్లా మీరు ఎలా చూస్తారు ఈ సర్వేలు ఇవన్నీ? కేంద్రంలో మళ్ళీ BJP అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా? కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా?
ఇంతకుముందు సర్వేల ప్రకారం BJP కి రెండు వందల రెండు వందల ముప్పై స్థానాలు వచ్చే అవకాశం ఉంది. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ పట్ల లేదా మిగతా ప్రాంతాల పట్ల మంచి భావన నితిన్ గడ్కరీ గారు కానీ ఆర్ఎస్ఎస్ దగ్గర ఉంటారు, రాజ్నాథ్ సింగ్ గారు కానీ ఇంకొకళ్ళు అయినా దేశం బాగుంటుంది అనుకున్నాం. కానీ దానికి ఇవాళ తన తమదైన శైలిలో పెత్తనం చేస్తున్న గుమా వ్యాపారులు ఇద్దరు యాక్సెప్ట్ చేయరు. ఈ గుమా వ్యాపారులు ఇద్దరు already they clipped the wings of Nitin Gadkari గారు. ఆయన పార్లమెంట్ బోర్డులు తీశారు, మిగతా తీశారు, ఎలక్షన్ దాంట్లో కూడా తీశారు. అందువలన నాగ్పూర్ ల్యాబీ కానీ ఆర్ఎస్ఎస్ ల్యాబీ కానీ దాన్ని డామినేట్ చేయడానికి వీళ్ళు ఏం చేస్తున్నారు నితిన్ కృష్ణ కుమార్ గారిని. అంత కెపాసిటీ ఉంటే మూడు వందల డెబ్బై సీట్లు వస్తే వీళ్ళందరూ కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏంటండి? డోర్స్ పర్మనెంట్ క్లోజ్ అన్నారు. నీ మొహం నువ్వు క్లోజ్ చేస్తే అంటే నేను క్లోజ్ చేస్తాను, నీ దిక్కుమాల పార్టీకి ఎవడు వెళ్తాడని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఇంత దరిద్రం ఉన్నారు. మోడీ గారు వాళ్ళ భార్య గురించి మాట్లాడారు. సిగ్గు లేకుండా మళ్ళీ జాయిన్ చేసుకుంటుంది ఎవరండి? సిగ్గు పడకుండా నేను వెళ్ళారు ఇద్దరికిద్దరు చెప్తున్నానండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి సిగ్గు మొహమాటం పట్టలేదు. నేను తెలుగు జాతి, నన్ను అన్న మాటలో పరిచయం ఉండొచ్చు కానీ తెలుగు జాతి పెట్టగా నేను మాట్లాడిన దాన్ని వన్ ఇయర్ తర్వాత అర్థం చేసుకుంటారు.